ఆదివాసీ బిడ్డలుగా చాలా గర్వపడతాం. ఎందుకంటే ఆ జాతులు మరి ఎవరికి అన్యాయం చేయనటువంటి జాతులుగా, ఎవరిని ఇబ్బంది పెట్టినటువంటి జాతులుగా, ఎవరిని దోచుకునేటువంటి విధానంలో లేనటువంటి జాతులుగా, ఆ జాతుల బిడ్డలుగా మేము ఖచ్చితంగా గర్వపడుతున్నాం. అయితే ఈ ప్రపంచంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, అంటే తరతరాలుగా వందల ఏండ్లుగా పోరాటాలు ఆదివాసీలు చేస్తూనే ఉన్నారు. ఆత్మగౌరవం కోసం కావచ్చు, అడవి మీద హక్కు కోసం కావచ్చు, ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాల కోసం కావచ్చు, వందల పోరాటాలు, వందల సంవత్సరాల పోరాటాలు, వేలు లక్షల మంది త్యాగాలు, ఇవన్నీ మరి ఉన్నప్పటికీ ఇంకా మా సమాజము ఎక్కడుందనేది మీలాంటి పెద్దలు, మేధావులు విస్తృతంగా చర్చ చేసి ప్రభుత్వాలకు గతంలో కొన్ని నివేదికలు ఇచ్చిర్రు. దాని ఫలితంగా కొంత భారత రాజ్యాంగంలో స్పెషల్ స్టేటస్ కానీ, 5th 6th schedules కానీ, ఇతరత్ర వచ్చినటువంటి హక్కులు కానీ, స్పెషల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ చాలా వచ్చినాయి. అయినా కూడా అనుకున్న స్థాయిలో ఇంకా రాకపోవడం మూలంగా, ఆ డెవలప్మెంట్ అనేది అక్కడ లేకపోవడం మూలంగా మీలాంటి పెద్దలు ఇలాంటి సమావేశాలు, మేధావులు, ఇంటలెక్చువల్స్ ఇట్లా మా సమాజం కోసం నిజంగా నిలబడడం అనేది మా జాతులు చేసుకున్నటువంటి పుణ్యంగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే సమాజంలో చూస్తే అభివృద్ధి అనేది ఒకవైపే జరుగుతుంది, ఇంకొక వైపు అభివృద్ధి లేనటువంటి గ్రామం.